సిటీ ఇండియా న్యూస్ తెలుగు ఇది చీకటి వెలుగు మీ బంధం ఎవరికి తెలియదు మిగతా ఎన్నో కార్పొరేట్ సంస్థలతో చెట్టా పట్టాలు వేసుకొని మీరు తిరిగినాయి తెలియదా హైదరాబాద్ లో ఏ ఏ రియల్ ఎస్టేట్ కంపెనీలో మీ పెట్టుబడులు ఉన్నాయి ఏ ఫైల్స్ మీరు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఉంటే ఆగ మీద ఎవరెవరి ఫైల్స్ క్లియర్ అయినాయి అనేది మాకు తెలియదా అవన్నీ కూడా మళ్ళా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదేదో చేస్తుంది అన్న లెక్కన మీరు మాట్లాడడం చూస్తే గురువింద నిజ సామెత ఈ గుర్తుకొస్తా ఉంది ఒక హితుడిగా నేను కోరేది ఒకటే కేటీఆర్ గారి ప్రపంచం రేపు ఏం అర్థమైపోదు మీ రాజకీయం రేపటితోనే అయిపోదు ఉందాగా మేము చేసే తప్పులను ఎత్తి చూపుతూ ప్రజలకు మెచ్చిన రీతిలో ప్రతిపక్ష పాత్ర పోషించు అంతేగాని అధికారుల మీద దాడులు చేయించి వాళ్ళ మీదకి మీ కార్యకర్తలు నాయకులు ఉసిగొల్పి అవి లో బయటకు వచ్చిన తర్వాత పరితగించి మేము కిచనే చేస్తాం ఏం చేసుకుంటామో చేసుకో అనేది నీచమైన రాజకీయానికి పరాకాష్ట కాశ్మీర్ లో కూడా ఉగ్రవాదులు ఎంట్రే చేసుకోవద్దు అక్కడ పారామిలిటరీ ఫోర్సెస్ మీద మన సైనికుల మీద దాడులు చేసుకోవద్దు మంచి చేయడానికి గ్రామాల్లో పోతే కూడా అల్లరి మూకలు ర్యాలీసిరి కొట్టి సేమ్ తెలంగాణలో బిఆర్ఎస్ ప్రేత కల్వకుంట్ల కేటీఆర్ పోద్బలంతో కుట్రతోటి అటువంటి ప్రయత్నమే మళ్ళీ తెలంగాణ మీరు కాశ్మీర్ కాబీర్ కంటే అధ్వానమైన ఖలిస్తాన్ ఉగ్రవాదులను మించి తెలంగాణలో అస్థిరత్వానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రజలు గమనిస్తా ఉన్నారు మిమ్మల్ని రాజకీయంగా శాశ్వతంగా పొంద పెడతారు మీరు ఇట్లానే ఇటువంటి నీచమైన రాజకీయాలు చేస్తే పార్టీ కార్యకర్త నాయకులతో మాట్లాడినాక పార్టీ కార్యకర్త ఏం చేసిడో అనేది ఈరోజు ఇన్వెస్టిగేషన్ లో తెల్చిపోయే అంశం పార్టీ కార్యకర్త మాట్లాడవచ్చు కానీ మాట్లాడిన తర్వాత వచ్చి కలెక్టర్ మీద హత్యా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా కేటీఆర్ మీద అనుమానం పోతుంది మల్లసాగర్ మీద రైతుల మీద కేసులు పెట్టలేదా ఏం మాట్లాడుతున్నారు మీద కేసులు పెట్టిండ్రు అసలు ఇట్లకి బయటకు వెళ్ళిచ్చింద్రా ప్రతిపక్ష నాయకులను మొదలయండి ఒక మంత్రి కేటీఆర్ వెళ్తున్నాడు హైదరాబాద్ నుంచి అంటే మొత్తం రూఢత్త రోని నిర్భంజనం చేసిన దాఖలాలు లేవా వంద్ర సలు చేసిండ్రు కేసీఆర్ అయితే కిందకెళ్ళి కూడా అయినా పోతాడు కానీ కేటీఆర్ పోయినప్పుడు బయటికి వెళ్ళనిచ్చిందా ప్రజాస్వామ్య వాళ్ళని కావచ్చు సివిల్ సొసైటీ వాళ్ళని కావచ్చు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు లేదా ఎవరైనా ఉద్యోగస్తులు ఏదైనా ధర్నా చేస్తే కావచ్చు ఇంట్లో బయటకు వెళ్ళకుండా లోపల డోర్ నిర్బంధం ఎంతమంది చేసి మళ్ళీ ఎన్నిసార్లు డోర్ నిర్బంధం చేసి అవన్నీ మర్చిపోతే ఎట్లా ఇప్పుడు ఈ రోజు ఒకటే బిఆర్ఎస్ పార్టీ మళ్లీ చరిత్రలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాదు ప్రజలు మానియో